జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ దసరా పండుగ 5వ రోజుకి వచ్చేసింది. చాలా బాగా అయితే జరుపుకుంటున్నాం చాలామంది. కానీ కొంతమంది అంటే నేను ఇన్స్టాలోను యూట్యూబ్లోను కొన్ని వీడియోస్ చూసిన తర్వాత నాకు అనిపించింది ఇవాళ ఒక వీడియో నేను పోస్ట్ చేయాలి అని. కొంతప్పుడు నేను కొంచెం ఇలా burning topics, most happening topics discuss చేస్తూ ఉంటాను. ఇది ఫస్ట్ టైం కాదు. సో ఇవాళ నాకు ఏమనిపించిందంటే కొంతమంది ఆ పూజని, ఆ పండగని ఒక కంప్లీట్గా ఒక డిఫరెంట్ యాంగిల్లో చూపిస్తున్నారు అన్నట్టు అనిపించింది. సో ఇవాళ టాపిక్ అదే అనమాట. సాధారణంగా పూర్వం నుంచి మనకి పండగలు అవి మనం ఎలా చేసుకునే వాళ్ళం ఏంటి అన్నది మనందరికీ తెలుసు. దాని గురించి స్పెషల్గా ఇప్పుడు నేను మళ్ళీ చెప్పక్కర్లేదు. ఇప్పుడు ఈ రీల్స్ చేయడము, ఈ వీడియోలు చేయడము, ఇది ఎక్కువైపోయి సోషల్ మీడియా ఎక్కువైపోయి అసలైన పండగ స్పిరిట్ తక్కువైపోయి వీళ్ళే అంటే కొంతమందిని నేను ఉద్దేశించి అంటున్నాను, ఎవరిని పేరు పెట్టి అనట్లేదు, వాళ్ళే అమ్మవారిలాగా ఫీల్ అయిపోయి ఆ రోజు అమ్మవారికి ఏ కలర్ చీరో అది కట్టుకుని, అది కట్టుకోవచ్చండి, అందులో ఏమాత్రము తప్పు లేదు. అలా కట్టుకొని పూజ చేసుకోవడం కూడా చాలా చాలా మంచిది. కానీ దానికోసము తీసుకొచ్చామని, ఈ చీర పలానా దగ్గర తీసుకున్నామని, ఈ బ్లౌజ్ ఇలా కుట్టించామని, దీనికి ఇలాంటి వర్క్ అని, అదని ఇదని, అదిగో వాళ్ళ నెంబర్లు ఇస్తున్నాం మీకు స్క్రీన్ మీద, మీరు అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చని. ఇంకా వెండి సామాన్లు అంటారు, అది వెండో లేకపోతే మరి ఏదైనా సరే వెండి సామాన్ అవ్వచ్చు, లేకపోతే ఈ మధ్య జర్మన్ సిల్వర్ కూడా చాలా పూజ సామాన్లు వచ్చాయి, అవి అవ్వచ్చు. ఇదిగో ఇవి తీసుకున్నాం, ఇవి తీసుకున్నాం, ఇవి తీసుకున్నాం అని చాలా నగలు. అమ్మవారికి ఎలా అయితే మనం నగలతోటి ఫోటోలో దాంట్లో మనం మన పూర్వం నుంచి ఎలా డెపిక్ట్ చేసుకుంటూ వస్తున్నామో అలాంటి నగలన్నీ వేసేసుకుని ఇన్నేసి మూరలు మూరల పువ్వులు, ఇంకా అసలు మేకప్ వాళ్ళకి వెనకాల పెద్ద టీం ఉంటుంది, బోల్డ్ మంది ఉంటారు మేకప్ ఆర్టిస్టులు, ఈ వీడియో తీసేవాళ్ళు, అదంతా ఎడిటింగ్ చేసేవాళ్ళు, ఇదంతా పెద్ద టీం పెట్టుకుని ఎన్ని గంటలో దీనిలో స్పెండ్ చేసి ముందు వాళ్ళు రెడీ అవ్వడం కోసం స్పెండ్ చేసి అందులో లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్, మళ్ళీ రీల్స్ అన్నిటికీ విడివిడిగా షూట్ చేసుకుని మధ్యలో మేకప్ మళ్ళీ కొంచెం చెరిగితే మళ్ళీ దానికి టచ్అప్లు ఇవి అవి ప్రాపర్ ఒక సినిమా పద్ధతిలో చేసి అక్కడ కూర్చున్న ప్రసాదాలు అవన్నీ కూడా ఎవరో చేసి పెట్టినవే, వీళ్ళు ఏమీ చేయరు. అక్కడ ఎన్ని ప్రసాదాలు చూపించి కాస్త ఏదో ఇక్కడదక్కడ అక్కడదిక్కడ పెట్టి పూజ అయిందనిపించి పూజ మీద ఏ మాత్రము నేను అనుకోవడం 0.1% కూడా దాని మీద శ్రద్ధ లేదు. ఎంతసేపు మనం ఎలా కనబడుతున్నాం, ఏ యాంగిల్లో మన మొహం బాగా కనబడుతుంది, ఇక్కడ ఏమైనా కొంచెం మేకప్ చెరిగిపోయిందా, ఇక్కడ ఇదైందా, ఇక్కడ ఇదైందా, ఇక్కడ ఏమైనా లైన్స్ కనబడుతున్నాయా, మన చేతులు అవి బాగా కనబడుతున్నాయా? ఫుల్ నెయిల్ పాలిష్ ఇదంతా, అందులో నెయిల్ ఆర్ట్, ఇంకా అసలు ఒక రకం కాదనమాట. టాప్ టు టో కంప్లీట్గా రెడీ అయిపోయి ఇలాగే చేయాలేమో పూజలంటే అని అనుకునేటట్టుగా తయారు చేసి కూర్చోబెడుతున్నారు. చాలామంది దాన్నే నిజం అనుకుంటున్నారు. పూజకి అమ్మవారు మంచిగా రెడీ, మన వాళ్ళు ఏం చెప్తారంటే మరీ నైటీలతో కూర్చోవద్దు, మీరు కూడా కొంచెం అమ్మవారు పూజ చేసుకుంటప్పుడు మీరు కూడా కొంచెం మంచిగా తయారయ్యి కూర్చోండి అని అన్నారు. కానీ ఇలాగ మేకప్లు పూసుకుని ఇలా వెనకాల 50 మంది అసిస్టెంట్లను పెట్టుకుని ఇవన్నీ చేయమని అయితే చెప్పలేదు. చీర కట్టుకోండి అంటే మన ట్రెడిషనల్ డ్రెస్, ఎస్పెషల్లీ మన ఆంధ్ర తెలంగాణ గురించి నేను మాట్లాడుతున్నాను. మన ట్రెడిషనల్ డ్రెస్ యాక్చువల్లీ శారీయే కాబట్టి చీర కట్టుకోండి, మరీ నైటీలు వేసుకుని పూజకు కూర్చోవద్దు. మెడలో పెళ్ళైన వాళ్ళైతే, పెళ్ళైన వాళ్ళే సాధారణంగా ఎక్కువ పూజలకి దానికి పిల్లలు, చిన్నపిల్లలు అమ్మ పక్కన కూర్చుంటారు. వాళ్ళ గురించి కూడా నేను ఎక్కువ మాట్లాడట్లేదు. ఏదో పట్లంగా అలాంటివి వేసుకుని కూర్చుంటే వాళ్ళు కూడా బాగుంటుంది. కొంచెం టీనేజ్ పిల్లలైతే చక్కగా ఒక హాఫ్ శారీ వేసుకుని, ఇలాంటప్పుడే కదా మన ట్రెడిషనల్ డ్రెస్సులు అవి మనం వాడేది. ఆ ప్యాంట్లు షర్ట్లు ఇవన్నీ ఉత్తప్పుడంతా వేసుకోవచ్చు. ఈ మధ్య ఇంకోటి వింటున్నది ఏంటంటే, మా పిల్లలు వినట్లేదండి, మా పిల్లలు వినట్లేదండి అని చెప్తున్నారు. అది ఇంక వినట్లేదు అంటే ఇంకా ఆ పిల్లల్ని మనం ఏం చేస్తాము? అభ్యర్థించడం తప్ప, కాస్త పండగలప్పుడైనా కాస్త ట్రెడిషనల్ డ్రెస్సులు వేసుకోండి అమ్మా అని చెప్పడం తప్ప. ఇప్పటికే మన రిలీజియన్ మీద చాలా కామెంట్స్ వస్తున్నాయి. మీ మీ పండగల గురించి మీకే తెలీదు, మీరు ఏమీ సరిగ్గా ఫాలో అవ్వరు, మీ మీ ఏంటి ఏ దేవుడు ఏ ఉద్దేశంతో అవతారం ఎత్తాడో మీకే తెలీదు, ఇలాంటివన్నీ మన మీద చాలా వస్తున్నాయి. ఈ టైంలో మనం మన రిలీజియన్ని, మన ట్రెడిషన్స్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా మన మీద ఉంది. మన పిల్లలకు కూడా మనం అలా వివరించి చెప్తే ఏమైనా మారుతారేమో ట్రై చేసి చూడండి. పేరెంట్స్కి చెప్తున్నాను ఇది, ఎస్పెషల్లీ మదర్స్కి. అంటే ఫాదర్స్ చెప్పకూడదా అంటే అలా కాదు, అమ్మ చెప్పే పద్ధతి ఒక రకం ఉంటుంది. కొన్నిట్లో అమ్మ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, కొన్నిట్లో నాన్న ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. దాన్ని బట్టి అకార్డింగ్లీ మనం చూసుకుంటూ ఉండాలి మన పిల్లలకి ఎలా చెప్పాలి అన్నది. గుళ్ళకి వెళ్తే ట్రెడిషనల్ డ్రెస్సులు కూడా వేసుకోవట్లేదు, అక్కడ కూడా ప్యాంట్లు వేసుకుని జుట్లు విరబోసుకుని వచ్చేస్తున్నారు పిల్లలు. సో అలా కాకుండా చూసుకోండి please. And coming back to the point, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఎవరైతే ఈ మేకప్ వేసి కూర్చుంటున్నారో వాళ్ళు కూడా జుట్టు మ్యాక్సిమం వదిలేస్తుంటారు, స్లీవ్లెస్ వేసుకుంటూ ఉంటారు. అమ్మవారి దగ్గర అమ్మవారి దీనిలాగా మనం ఉండాలి. జస్ట్ స్నానం చేసి వచ్చి ఇంత కుంకుమ బొట్టో లేకపోతే ఇలా స్టిక్కరో ఏదో ఒకటి పెట్టుకొని కాస్త పెళ్ళైన వాళ్ళు మంగళసూత్రాలు, ఇంకా ఉంటే నల్లపూసలు, ఓ చీర బ్లౌజు, పెద్ద ఇంతేసి మూరలు పువ్వులు అక్కర్లేదండి, ఓ చామంతి పువ్వు పెట్టుకున్నా నడుస్తుంది. ఇక్కడ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను మా అత్తగారు, నేను నా పెళ్ళైనప్పటి నుంచి ఆవిడ పోయే వరకు ఆవిడ తలలో ఎప్పుడూ మందార పువ్వు ఉండేది. పొద్దున పువ్వులు కోసుకోవడానికి వెళ్ళేవారు పూజ కోసం చక్కగా. ఇలా మా కాకినాడ ఇల్లు చాలామంది మీరు చూసే ఉన్నారు, చాలా పెద్ద ఏరియా, బోల్డ్ పువ్వుల మొక్కలు అవి ఉన్నాయి, మీ అందరికీ తెలిసిందే. ఆ పువ్వులు కోసుకొచ్చి అమ్మవారికి పెట్టాక ఓ పువ్వు మిగిలితే ఆవిడ తలలో పెట్టుకునేవారు. రోజంతా మందార పువ్వు అలా చక్కగా ఆవిడ ముడిలో అలాగే ఉండేది. సో అది పువ్వులు పెట్టుకోమన్నారు కదా అని మూరలు మూరలు పువ్వులు, దాన్ని ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇన్ని క్లిప్పులు, బరువుగా అది, ఇంత మేకప్, ఇక్కడ ఒక రకము ఇక్కడ ఒక రకము, ఇన్ని రకాలు పెట్టుకోమని అయితే చెప్పలేదు. అలా సింపుల్గా కాళ్ళకు పట్టీలు ఉంటే వెండి పట్టీలు, ప్రతి దానికి మన చేతులు గాజులు వేసుకుంటున్నామంటే దానికి కూడా ఒక విశిష్టత ఉంది, బొట్టు పెట్టుకుంటున్నామంటే దానికి ఉంది, ఉంగరం పెట్టుకుంటున్నాం అంటే దానికి ఉంది, కాళ్ళకు పట్టీలు పెట్టుకుంటున్నాం అంటే దానికి ఉంది. అంతేగాని షో ఆఫ్ బిజినెస్ లాగా చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు. మనలాంటి వాళ్ళని పూజ చేసుకుంటే పొద్దున్నే తలస్నానం చేసి వచ్చాక ఏం చేస్తాం, జస్ట్ ఒక వేలుముడి పెట్టుకుంటాం. తలక బట్టతోటి పూజ కూర్చోకూడదు కాబట్టి కొంచెం తల ఆరిన తర్వాత బట్ట తీసి ఎక్కడో పెట్టి, కొంచెం చాలామంది నాది కొంచెం పొట్టి జుట్టు, పొడుగ్గా ఉన్న వాళ్ళు ఇంకా కొంచెం ఇలా వచ్చిన వాళ్ళు కొంచెం ఇలా తిప్పి చిన్న వేలుముడేస్తారు. నేను కూడా ఈ జుట్టుని ఇలా ఉంచుకొని ఇలా తిప్పేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తూ ఉంటాను. సామాన్యంగా చేసుకునే వాళ్ళు ఎవరైనా అలాగే చేసుకుంటారు. అందుకని అలా చేసుకుంటేనే మంచిదని నా ఉద్దేశం. ఈ షో ఆఫ్స్కి వెళ్ళి భర్తనో లేకపోతే తండ్రినో నాకు వాళ్ళు వాడిన పలానా XYZ channel వాళ్ళు ఇలా ఇలా కూర్చున్నారు, ఇన్ని 25,000 30,000 పెట్టి పట్టుచీర తెచ్చారు, అలా అయితేనే పూజ చేసుకోవాలి అని చెప్పి మీరు అనుకుని ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి, ఆ మధ్య ఎవరో ఛానల్లో ఆవిడెవరో తల్లిమాట ఛానల్ చెప్పి ఆవిడ చెప్పిందని వడ్డీకి తీసుకొచ్చి అవేవో కట్టారు డబ్బులు, లేకపోతే బంగారం అమ్మేసి కట్టారు, లేకపోతే ఇంట్లో ఖర్చులకి హస్బెండ్ ఇచ్చిన డబ్బులు కట్టి చాలా రకాలుగా కష్టాలు పడి చాలా గొడవలు పడ్డారు కదా. ఆ ఛానల్ వాళ్ళు కూడా చాలా మాటలు పడవలసి వచ్చింది. సామాన్య మానవులు కూడా చాలా డబ్బులు పోగొట్టుకున్నారు. అవన్నీ వాళ్ళు చేస్తే చేశారు, మనం జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూద్దాము అని అనుకుంటే చూస్తే తప్పులేదు. వాళ్ళు చేసింది ప్రతిదీ మనం కూడా చేయాలి, మన ఇంట్లో కూడా అవన్నీ రావాలి, ఇన్నేసి ఇన్నేసి డిషెస్ వండాలి. వాళ్ళేం వండరమ్మా, వాళ్ళకన్నీ మనుషులు ఉంటారు, చేస్తారు. ఆ మూడొంతులు వాళ్ళు పెట్టుకునే ఆభరణాలు, వాళ్ళు కట్టుకున్న చీరలు, అవన్నీ కూడా వాళ్ళకి చాలా మటుకు ప్రమోషన్స్కి వచ్చినవే ఉంటాయి. కొన్ని కొన్ని వెనక్కిస్తారు, కొన్ని కొన్ని వీళ్ళే ఉంచుకుంటారు. అవన్నీ వాళ్ళు మాట్లాడుకునే డీల్స్ బట్టి ఉంటాయి. అందుకే కదా పలానా షాప్లో కొన్నాము ఇది అని చెప్తూ ఉంటారు. అవన్నీ పెద్ద ఛానల్స్ వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నానండి. సో అందుకని చాలామంది ఇలాంటి వాటిల్లో పడతారేమో. మన పండగని మన అసలు ఈరోజు ఈ అవతారం అంటే ఈరోజు ఈ అవతారం ఎందుకు వేస్తున్నారు అమ్మవారికి, ఎందుకు ఈ దసరా అసలు మనం జరుపుకుంటున్నాము, ఈ 10 రోజులు పండగ ఎందుకు, ఒక రోజుతోటి ఎందుకు ఆగలేదు, 10 రోజులు ఎందుకు చేస్తున్నాం, 10 రోజులు నవరాత్రులు అంటే 10 రోజులు ఎందుకు మనం చేస్తున్నాము, ఈసారి ఎందుకు ఎక్స్ట్రా ఒక రోజు వచ్చింది, వీటి విశిష్టత ఏంటి, ఇవి కనుక్కోవడానికి ట్రై చేయండి. ఇవి మీకు ముందు తెలిస్తే మీ పిల్లలకి ముందు ముందు చెప్పుకోవడానికి మీకు నాలెడ్జ్ ఉంటుంది. ఎవరన్నా రేపు ఇతర మతస్థులు మనల్ని ప్రశ్నిస్తే అలా కాదు, నువ్వు అనుకున్న తప్పు ఇగో ఇది అని చెప్పడానికి మనకి ముందు తెలియాలి, మనకు ముందు నాలెడ్జ్ ఉండాలి. అందుకని నేను 4-5 రోజులు నేను చూస్తున్నాను, ఏంటి ఇలా తయారైపోతున్నారు అని అనిపించి ఒక వీడియో చేయాలి దీని మీద అని చెప్పి చేస్తున్నాను. మేము మా కాలనీలో అయితే చాలా చాలా బాగా మా పండగ, మేము దసరా పండగ చాలా బాగా జరుగుతుంది. అందులో యాక్చువల్లీ నేను కొంచెం బిజీగా కూడా ఉన్నాను. ఆన్ టాప్ ఆఫ్ that నాకు నెట్ కూడా లేదు ఇంట్లో. సో ఏదైనా వీడియో అప్లోడ్ చేయాలంటే గంటలు గంటలు పట్టేస్తుంది అనమాట. పైపెచ్చు ఈ వర్షాలు, మీకు సౌండ్ వినిపిస్తుందేమో, బయట జోరుగా కురుస్తుంది వర్షము. అయినా సరే స్పిరిట్స్ తగ్గించుకోవట్లేదు. గొడుగులు వేసుకుని కార్లు ఉన్న వాళ్ళు కార్లలో, హస్బెండ్ ఇంకా ఆఫీస్ నుంచి రాకపోతే కారు ఉండదు కదా, లేని వాళ్ళు గొడుగులు పట్టుకుని ఎలాగోలా గుడికైతే వచ్చేస్తున్నారు అరగంట అటు ఇటు. చాలా బాగా అయితే జరుగుతుంది బతుకమ్మ అన్నీ కూడా చాలా బాగా ఆడుతున్నాం. ప్రతిరోజు టిఫిన్స్ సాయంత్రం అప్పుడు పక్కా ఏంటి సర్వ్ చేస్తున్నారు. అందరూ చక్కగా తిని ఏ పూజలో ఏమాత్రం లోటు లేకుండా మేమందరం అయితే చాలా చాలా బాగా చేసుకుంటున్నాం. నేను మీకు మ్యాక్సిమం వీడియో షేర్ చేస్తున్నాను కూడా. అలా కమ్యూనిటీలోనే చేసుకోవాలని లేదు, ప్రతిరోజు మా ఇంట్లో కూడా పూజ జరుగుతుంది, నేను అది కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఏ అవతారానికి తగ్గట్టు అవతారం అమ్మవారిది ఆ రోజు అష్టోత్తరం చదువుకుని లలిత సహస్రనామాలతో కుంకుమ పూజ చేసుకుని చక్కగా అఖండ దీపం పెట్టుకుని ఎంత ప్రశాంతంగా ఉంటుందో అన్నమాట మనసుకి. సో ఇలాంటివి మనం ముందు నుంచి మన చిన్నప్పటి నుంచి మన ఇళ్లలో చూసినవే, అవి ఫాలో అవ్వాలి. ఇంకా కొంచెం ఏమైనా అందులో ఇంప్రూవైజ్ చేసుకోవాలంటే చేసుకోవాలి, కానీ పులిని చూసి నక్కవాత పెట్టుకున్నట్టు మటుకు అవకండి. వాళ్ళు చేస్తున్న తప్పు అందులో మీరు పడకండి. చిన్నపిల్లలకి వాళ్ళకి నేను చెప్తున్నది ఇదే. చిన్నపిల్లలు అంటే ఇప్పుడిప్పుడు పెళ్ళై వచ్చిన వాళ్ళు, లేకపోతే ఒక 10-15 ఏళ్ళు అయింది పెళ్ళై వచ్చి వాళ్ళకి ఏంటంటే అవన్నీ చూసి అబ్బా అవన్నీ మనకు కూడా ఉండాలి అని అలా అనుకోవద్దు. దేవుడు మనకేమి ఇచ్చాడో అందులో మనం తృప్తిగా బతకడం కూడా నేర్చుకోవాలి. అవన్నీ కూడా 100% వాళ్ళు చూపించేది చెప్పేది అయితే గుడ్డిగా నమ్మొద్దు. మెల్లిమెల్లిగా బంగారం అది కొనుక్కోవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఓ రోజు వెండి, ఈసారి వెండి పట్టీలు కొనుక్కున్నామంటే అదే తృప్తి మనకి. మనకున్న రిసోర్సెస్లో మనం ఏం కొనుక్కుంటే అదే తృప్తిగా ఉండడమే యాక్చువల్లీ చాలా మంచిది. ఎందుకంటే అప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది యాక్చువల్లీ. లేకపోతే మనకి ఏమవుతుందంటే మన మనసు ప్రశాంతంగా లేకపోతే అది మన ఇంట్లో మన తత్వ మనుషుల మీద కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది. మన పిల్లల మీద వాళ్ళని విసుక్కోవడం, లేకపోతే హస్బెండ్ మీద, లేకపోతే అత్త మామలు, ఇంకా ఎవరుంటే ఇంట్లో అందరి మీద కూడా అనవసరంగా రిఫ్లెక్ట్ అవుతుంది. ఫ్యామిలీ లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. ఇదే ఇవాళ నేను చెప్పాలనుకున్నది. మీకు నచ్చింది అనుకుంటా నా ఈ ప్రయత్నం. సో మీకు నా వీడియో నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.